కాళ్ళు ఊపడం వల్ల కలిగే రహస్యమైన లాభాలు. మనలో చాలా మంది అలవాటు లాగా కూర్చొని ఉన్నప్పుడు తెలియకుండానే కాళ్ళు ఊపుతుంటారు. కొందరికి ఇది నర్వస్ హ్యాబిట్లా అనిపించినా నిజానికి దీనికి కొన్ని ఆశ్చర్యకరమైన లాభాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఎక్కువసేపు కూర్చుంటే రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. కాళ్ళు ఊపడం వల్ల రక్తం సరిగ్గా సర్క్యులేట్ అవుతుంది. కేలరీలు దహనం అవుతాయి. చిన్న చిన్న కదలికలు కూడా శరీరంలో అదనపు క్యాలరీలు ఖర్చు చేస్తాయి. కాళ్ళు ఊపడం వల్ల రోజుకి 20 నుంచి 30 క్యాలరీలు అదనంగా ఖర్చు అవుతాయని పరిశోధనలు చెబుతున్నాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మనసు టెన్షన్లో ఉన్నప్పుడు తెలియకుండానే కాళ్ళు ఊపడం మొదలవుతుంది. ఇది బ్రెయిన్లో రిలాక్స్ సిగ్నల్స్ ఇస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఎనర్జీ యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కాళ్ళు ఊపడం వల్ల శరీరం అలసటగా కాకుండా యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా ఆఫీస్లో ఎక్కువసేపు కూర్చునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరం. వెయిన్ సమస్యలు తగ్గుతాయి. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కాళ్ళల్లో వెయిన్స్ బ్లాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాళ్ళు ఊపడం వల్ల ఈ సమస్యలు తగ్గుతాయి.